Welcome to general talks. మన ప్రపంచంలో ఉన్న చాలా వరకు కంట్రీస్లో ఇప్పటికీ మంచి నీరు అనేది దొరకకపోవడం వల్ల అక్కడ నివసించే ప్రజలు ఎన్ని పాట్లు పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈ విషయాన్ని పక్కన పెడితే మానవుడి చేత రోజు రోజుకి అభివృద్ధి చేయబడుతున్న టెక్నాలజీ ఏదైతే ఉందో దీనితో మనకు కలిగే లాభాల సంగతి పక్కన పెడితే దీనివల్ల కలిగే నష్టాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ నష్టాలు చాలా రకాలే ఉన్నా వీటిలో అత్యంత ముఖ్యమైన నష్టం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో కంప్యూటర్ టెక్నాలజీ అనేది ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో అదే టెక్నాలజీ మన భూమిపైన నివసించే జీవుల యొక్క మనుగడకు ఎంతో ముఖ్యమైన మంచినీటి వనరులను కూడా అంతే వేగంగా మాయం చేస్తుంది. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఒక అధ్యయనం ప్రకారం మన ప్రపంచంలో ఉన్న అన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ అనేవి ఒక్క సంవత్సరం పాటు ఎటువంటి అవాంతరాలు లేకుండా సజావుగా నడిచేందుకు మనం ఊహించని రేంజ్లో మంచినీటిని వాడుకున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ అనేవి వర్క్ చేసేటప్పుడు న్యాచురల్గానే హీట్ అనేది చాలా ఎక్కువగా జనరేట్ అవుతూ ఉంటుంది. ఈ హీట్ని కంట్రోల్ లేదా కూల్ చేయకపోతే సిస్టమ్స్ అనేవి ల్యాగ్ అవుతాయి లేదా సరిగ్గా పని చేయకుండా ఆగిపోతాయి. సో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన డేటా సెంటర్స్లో జనరేట్ అయ్యే హీట్ని కూల్ చేసేందుకు భారీగా మంచినీటిని ఉపయోగిస్తారు. ఇలా ఒక్క ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే ఏఐ డేటా సెంటర్స్ని చల్లార్చేందుకు సుమారుగా మూడు వందల యాభై నుంచి ఏడు వందల అరవై బిలియన్ లీటర్ల మంచినీటిని ఉపయోగించారు. ఇది దేనితో సమానం అంటే మన ప్రపంచం మొత్తం మీద ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్ని సప్లై చేసే కంపెనీలు ఎన్నైతే ఉన్నాయో ఆ మొత్తం కంపెనీల వద్ద ఉన్న మంచినీటి యొక్క నిల్వలతో సమానం. సో మానవుడి యొక్క అభివృద్ధి కోసం ఉపయోగించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఏదైతే ఉందో అది మనకు తెలియకుండానే మన మనుగడకు ఎంతో ముఖ్యమైన మంచి నీటి వనరులను ఈ భూమిపై నుంచి కొంచెం కొంచెం మాయం చేస్తుందన్నమాట. ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ వచ్చే ఉండాలి. అదేంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్కి సంబంధించిన డేటా సెంటర్స్ని చల్లబరిచేందుకు మంచినీటికి బదులు సముద్రపు నీటిని ఉపయోగించవచ్చు కదా అని. కానీ సముద్రపు నీటిలో ఉప్పు అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఈ ఉప్పు నీటిని ఉపయోగించి డేటా సెంటర్స్ని చల్లబరచాలంటే అక్కడ ఉండే ఎక్విప్మెంట్ని మొత్తం తుప్పు పట్టని మెటీరియల్తో తయారు చేయాల్సి ఉంటుంది. అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో అందుకని డేటా సెంటర్స్ని చల్లబరిచేందుకు సముద్రపు నీటిని కాకుండా మంచినీటిని మాత్రమే ఉపయోగిస్తారు. సో ఇదండి ఈరోజు మన టాపిక్. నెక్స్ట్ టైం సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Signing off.